Women's Premier League 2026 auction అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పెద్దగానే బొక్కబడింది RCB ఫ్యాన్స్కి, RCB మేనేజ్మెంట్కి. ఎందుకంటే ఆక్షనర్ మల్లికా సాగర్ వల్ల పెద్ద బొక్కబడింది. అదేంటో చెప్తాను. ఇంకా సోల్డ్ అవుతారనుకున్న ప్లేయర్స్ ఏమో అన్సోల్డ్ అయిపోయారు, అన్సోల్డ్ అవుతారనుకున్న ప్లేయర్స్ ఏమో సోల్డ్ అయిపోయారు. ఇదే పెద్ద ట్విస్టులు. ఇంకా ఎక్స్పెన్సివ్ గట్టిగానే అయిపోయారు మామ. ఇంకా ఈ ఆక్షన్లో ఉన్న హైలైట్ మూమెంట్స్ మాత్రమే నేను చెప్తాను. సో ఈ హైలైట్ మూమెంట్స్లో నెంబర్ 1 WPL 2026లో most expensive buys at WPL ఆక్షన్లో చూద్దామా. 3 crores అంటే 3 కోట్లు టచ్ అయిన ప్లేయర్స్ అండ్ వీళ్ళు ట్వైస్ అంటే 2 సార్లు రీచ్ అయ్యారు 3 కోట్లకి. సో ఫస్ట్ థింగ్ నెంబర్ 1 ప్లేస్లో స్మృతి మంధాన 3.4 CR RCB so 2023లో. ఇంకా ఇప్పుడు కూడా చూస్తే 3.50 CR స్మృతి మందనాకి. సో ఆల్వేస్ స్మృతి మందనాన్ని బ్యాక్ చేస్తున్నారు RCB, ఎందుకంటే she the first women captain WPL చరిత్ర.